Praise Lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలైన మీ అందరికి కూడా ప్రభు పేరట వందనాలు. సాయంత్రకాలపు వేళ దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించిన మాట. పొద్దున్న నుండి ప్రేరేపణతోనే ఉన్నాను. సాయంకాలం వేళ పెట్టాలని చెప్పాలని మరి వచ్చి ఉన్నాను. మీ అందరి కోసం దేవుడు మాట. ఏ బాధల్లో, శోధనలో, వేదనలో ఉన్నావో, ఏ సమస్యలో ఉన్నావో, పని విషయంలో, ఉద్యోగ విషయంలో, ధనం విషయంలో, వ్యాపార విషయంలో, ఆర్థిక ఇబ్బందుల్లో, అనుకున్నది అవ్వక ఇంట్లో వాళ్ళందరూ నిన్ను చిన్న చూపు చూస్తూ వేదన పడుతున్నావేమో. ప్రియమైన దేవుని కుమారుడా, కుమారి, దేవుడు ఒక మాట చెబుతున్నాడు. మంచి చక్కని మాట, ఒక మాట దేవుడు బైబిల్ ద్వారా అందించాడు. ఒకసారి చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 11వ వచనం. యెహోవా దూత వచ్చి అబీయెజెరీయుడైన యోవాషునకు కలిగిన ఒఫ్రాలోని మస్తకి వృక్షం క్రింద కూర్చుండెను. యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగైయుండునట్లు గానుగ చాటున గోధుమలు దుళ్ళుగుట్టుచుండగా. గిద్యోను దాక్కున్నాడు, ఎవరికి తెలియకుండా దాక్కుని పనిచేస్తున్నాడు. ఎవరన్నా చూస్తే మొత్తం దోచుకుంటారు, ఇక్కడ ఉన్నామని తెలిస్తే మమ్మల్ని ఏమంటాడు, వస్తున్న యుద్ధానికి మీదకు వస్తున్న వాళ్ళు ఏం చేస్తారో అని బాధతో, బెదురుతో, భయముతో గోధుమల చాటున దాక్కుని ఉంటున్నాడు. కానీ నువ్వు ఏ బాధల్లో ఉన్నావో నాకు తెలీదు, నువ్వు ఏ చింతల్లో ఉన్నావో నాకు తెలీదు. నా సహోదరుడా, నా సహోదరి, పరిశుద్ధాత్మ ప్రేరేపణతో చెబుతున్నాను. గిద్యోను గోధుమల చాటున దాక్కుని ఉంటే యెహోవా దూత వచ్చి, దేవుని ఆత్మ దిగి వచ్చి సేవకుని రూపంలో నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు నీ ఇంటి వారి మాటలతోనా, నీ పక్కింటి వారితోనా, నీ స్నేహితులా, నీ ఊరి వారా కోల్పోయావనుకుంటున్నావా? అనుకున్నది రాలేదనుకుంటున్నావా? అందరికీ ఇది వచ్చింది, దేవుడు వాగ్దానం వచ్చిందని చెప్పాను, ఇది రాలేదు అని చిన్న చూపుతో, బాధతో, చింతతో, దిగులుగా ఒంటరిగా కూర్చుంటున్నావా?
అందరు ఏమంటున్నారు అనుకుని బాధపడుతున్నావా? ఇదిగో దేవుడు అంటున్నాడు, పరాక్రమ గలైన గిద్యోను, నువ్వు లే, నేను నీకు ఒక పని ఇచ్చి ఉన్నాను, ఒక బాట వేసి ఉన్నాను, అది మనుష్యులు గెలవలేరు. నేను నీకు వేసిన బాట సపరేట్. నేను నీకు ఒక పక్షాన చేస్తున్న కార్యము ఎవ్వరు ఊహించనిది, ఎవ్వరు దానికి దరిదాపులు కూడా రారు. నేను చేయబో కార్యము అనేకులు చూచుదురు. నేను ముందు చెప్పువాడిని. అది ఎంతవరకు పరిమితమో, నీకు ఎంతటిదైతే నువ్వు నిలబడగలవో, నిలబెట్టడానికి నీకు సమర్థుడుగా ఉంచటానికి దేవుడికి ముందే తెలుసు. నీకు వస్తుందన్న దానికన్నా నువ్వు రావట్లేదని బాధపడుతున్నావు. ఇది వచ్చింది అనుకున్నానే, వాగ్దానం వచ్చింది కదా, ఇది అయిద్దే అనుకున్నానే, వాగ్దానం వచ్చింది కదా, ఈ వ్యాపారం అయిపోయింది, ఈ పని అయిపోయింది, జాబ్ అయిపోయింది, ఈ అప్పుల బాధ తీరిపోయింది, ఫలానా వస్తాయి అనుకున్నాను, ఏంది రాలేదు, ఇది వచ్చింది అనుకున్నాను, వాగ్దానం వచ్చింది అనుకుంటున్నావేమో. దేవుడు చెబుతున్నాడు, ఈనో, నీవు అనుకున్న దానికన్నా, జనాలు దీంతో వీడు బయటపడతాడు అనుకున్న దానికన్నా ఊహకు మించని కార్యము దేవుడు చేస్తున్నాడు. హల్లెలూయా. దేవుడు బహు గొప్ప కార్యం చేస్తున్నాడు. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమ గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. నీకు తోడై ఉంది దేవుడు, మనిషి కాదు. నీతో మాట్లాడింది దేవుడు, మనిషి కాదు. నీకు వాగ్దానం ఇచ్చింది దేవుడు, మనిషి కాదు. నువ్వు ఈ పని అయిద్ది అనుకున్నావు, ఈ కార్యం అయిద్ది అనుకున్నావు. దేవుడు అంటున్నాడు, అది ఆగిందని బాధపడబోకు, రెండింతలుగా దానికన్నా అధికమైనది నేను నీకు ఇస్తున్నాను, లే అంటున్నాడు. నీవు ఏ సమస్యలో ఉన్నావో, ఏ అనారోగ్య సమస్యలో ఉన్నావో, ఏ బాధల్లో ఉన్నావో, ఏ కుటుంబంలో సమాధానం లేక చింతింపబడుతున్నావో, నా బిడ్డ, నా ప్రియ కుమారి, నా ప్రియ కుమారుడా, ఇక చింతించింది చాలు, లే. దేవుడు లెమ్మనుచున్నాడు. లేచి ప్రార్థన చేసుకొని బయలుదేరు. దేవుడు నీకు ఏర్పరిచిన కార్యం ఇక నీవు చూస్తావు. హల్లెలూయా. దేవుడు చెప్పిన కార్యం జరిగిద్ది, ఇక చూడు.
దేవుడు చిన్న చిన్న మాటలు చెప్పడు. ఓర్పు కోసం, ఓదార్పు కోసం 8 కిలోమీటర్ల ప్రయాణం చేసి సాయంత్రకాలం వచ్చి ఎందుకు చెబుతున్నాను అనుకుంటున్నారు? మీకోసమే దేవుడు ప్రేరేపణతో పరిశుద్ధాత్ముడితో నింపబడి చెబుతున్న మాట ఇది. నీవు నమ్మి లే, ప్రార్థించు, ఇక కార్యము నువ్వు ఊహించని రీతిలో ఒక మలుపు తిప్పుతున్నాడు దేవుడు. హల్లెలూయా. దేవుడు కొత్త మలుపు నీ పక్షం వేశాడు. నువ్వు అనుకున్న దానికన్నా రెండింతలుగా నిన్ను నిలబెట్టబోతున్నాడు నా దేవుడు. ఆమేన్. ఇది జరుగుతుంది చూడు. ఇక బాధపడ్డది చాలు, ఆవేదన పడ్డది చాలు. లేకు, దేవుడు లెమ్మన్నాడు, లేచావు. ఏంది నేను లేచాను, ప్రార్థన చేశాను, ఏంది ప్రభువా ఇప్పుడు ఏం చేయాలనుకున్నావేమో, దేవుడు చేస్తాడు, నువ్వు చూస్తూ ఉండు. పేతురు వలలు వేశాడు, ఉపయోగం లేదు, ఏమీ లేదు, చేపలు పడలేదు. దేవుడు అన్నాడు లోతుకు నడిపించాడు. ఆల్రెడీ నడిచిన దానికే మళ్ళీ దేవుడు నడిపించమంటే దేవుడు చెప్పిన మాట ఎన్నాడో సమాధానం ఎదురు క్వశ్చన్ వేయలా, లోబడ్డాడు, నడిపించాడు. చేపలు రెండే దోణెల నిండా నింపబడ్డాయి. హల్లెలూయా. దేవుడు చెప్పిన మాట నిన్ను లెమ్మనుచున్నాడు. ఊహకి మించిన కార్యం చూస్తావు. దేవుడు నీ పక్షమున కార్యం జరిగించునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఎప్పుడు బాధపడబాకండి. కార్యం అయితే త్వరగా జరుగుతుంది. కార్యం జరగటం ఖాయం, నీ నోట నవ్వు ఉంచటం ఖాయం. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక.